Hey guys, how are you all doing? పుదీనాలో anti fungal, యాంటీసెప్టికల్ properties ఎక్కువ. ఇది పింపుల్ మార్క్స్, పింపుల్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు ఒక సింపుల్ న్యాచురల్ రెమెడీని షేర్ చేస్తాను. పుదీనా, లెమన్ జ్యూస్, కొంచెం హనీ, కొంచెం వాటర్ పోసి గ్రైండ్ చేసి స్ట్రెయిన్ చేసినట్లయితే ఆ ఎక్స్ట్రాక్ట్స్ని ఫేస్కి టెన్ మినిట్స్ పట్టించి ఇలా కంటిన్యూస్గా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ చేసినట్లయితే పింపుల్స్ కంట్రోల్ అవుతాయి. పింపుల్ మార్క్స్ కూడా లైటనింగ్ అవ్వటం అబ్జర్వ్ చేస్తారు. నా దగ్గర బాగా పండిన బనానా ఉంది. సో దానిని వేస్ట్ చేయటం ఇష్టం లేక కొంచెం లెమన్ జ్యూస్, హనీ యాడ్ చేసి గ్రైండ్ చేశాను. ఇది కూడా ఫేస్కి ఫేస్ మాస్క్ లాగా అప్లై చేయొచ్చు. ప్రతిరోజు ప్రిపేర్ చేయటం కష్టం కాబట్టి ఇలా ఐస్ ట్రేలో ఫిల్ చేసి ఫ్రీజ్ చేసినట్లయితే ప్రతిరోజు ఒక ఐస్ క్యూబ్ని తీసి యూజ్ చేసుకోవచ్చు.
ఓకే. మరి బ్లాక్ అమ్మ ఎంత తినదా మరి చూడు చూడమ్మా. ఓకే, డ్రై అయినాయా?
మా చిన్న పాపకి ఫ్లవర్స్ ప్లక్ చేయటం అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు నిద్ర లేచిన వెంటనే ఈరోజు ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయమ్మా అని అడిగిద్ది. అందులోనూ ఈ పీ ఫ్లవర్స్ అంటే ఇంకా ఇష్టం. తనే హార్వెస్ట్ చేసి ప్రతిరోజు వాటర్ బాయిల్ చేసిద్ది.
ఈ మధ్య మా చిల్లిగాడు రావటమే మానేశాడు. ఎప్పుడో రేర్గా ఒకసారి వచ్చి అలా కనిపించి వెళ్ళిపోతున్నాడు.
నిన్న గీస్తున్నా
హనీ ఏం చేస్తున్నావు?
మేకప్
అమ్మనా? అమ్మలా ఉండిద్దా?
అయిపోయిందా? మళ్ళీ నేనే ట్రై చేస్తాను.
వైషు, నీ చెల్లి చూడు, అది నేనంట.
ఇలా గీయచ్చు.
అమ్మ అయిపోతుంది నిన్ను.
ఏంటమ్మా అన్నాలు?
మళ్ళీ నీ ఫేస్ నాకు ఇష్ట. మళ్ళీ రేపు నేను ట్రై చేస్తా.
అని చూడండి.
లిప్ గ్లాస్ అంతా పాడు చేస్తున్నావు.
అని నా ఫేస్ మీద వేసుకోవచ్చు కదా.
నీ ఫేస్ బాగా
మేబీ వేసుకోవాలా? నా కళ్ళకి ఈ కన్ను మొత్తం వేస్ట్ చేస్తున్నావు.
చేసుకో.
ఐబ్రోస్కి కాదు వేసింది.
వావ్,
నేను ట్రై చేస్తా. అది అమ్మ మీద ట్రై చేస్తాను.
వద్దమ్మా, అమ్మ మీద వద్దమ్మా, వైషు మీద కూడా వద్దమ్మా.
వయసు మీద, వయసు మీద. నేను వేస్తాను.
ఫాస్ట్గా గ్రో అయ్యే లీఫీ వెజిటేబుల్లో ఈ తోటకూర ఒకటి. జీరో మెయింటెనెన్స్. రెండు మూడు కుండీల్లో అలా విత్తనాలు చల్లితే వితిన్ ఫార్టీ డేస్లో హార్వెస్ట్కి వస్తుంది. హార్వెస్ట్కి వచ్చింది వచ్చినట్టు కోసేయాలి, లేదంటే మొక్క ముదిరి చనిపోతుంది. ఎప్పటికప్పుడు ప్రూమ్ చేస్తూ ఉండాలి. వారానికి ఒకసారి డెఫినెట్లీ హార్వెస్ట్కి వచ్చింది. ఒక హెల్దీ స్నాక్ ఆప్షన్ పూల్ మఖనా. ఇది హై ప్రోటీన్. పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి సమ్మర్లో స్నాక్స్ ఏదో ఒకటి ఉండాలి. అది కూడా మనం హెల్దీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఇది మనకి క్యారమెల్ పాప్కార్న్ లానే ఉంటుంది. ఈ వర్షానికి బేబీ డవ్ స్టెప్స్ దగ్గర ఉంది. చిల్లిగాడు చూస్తే తినేస్తాడని మా చిన్న పాప ఇంట్లోకి తీసుకొచ్చి దానికి రైస్ వాటర్ పెట్టింది. కానీ అదేం తినలేదు. మార్నింగ్ టైంలో వదిలేసాము బయట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.